ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం అందించారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన సాయినాథుని మాటల్లోనే విందామా? చూడు బిడ్డ, ఒక్కసారే నన్ను తాకమ్మా, నీ జీవితానికి సరిపడ సంపదను నేను నీకు అందిస్తాను. అసలు ఆలస్యం చేయకు, నువ్వు ఆలస్యం చేసే కొద్దీ చేజారిపోతుంది, వెంటనే విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో, ఎలాంటి సంపదను అందించబోతున్నారో స్వయంగా మనం మన బాబాగారి మాటల్లోనే విందామా? గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, బాబాగారు తన బిడ్డలందరికీ కూడా చెప్పేది ఒకటే అనమాట. నా బిడ్డలందరూ మంచి దారిలో నడవాలి, మంచిగా ఉండాలి, మంచి భవిష్యత్తు అనేది వాళ్ళకు ఉండాలి, బంగారుమయంగా ఉండాలి, వాళ్ళందరూ బాగుండాలి అని చెప్పి బాబాగారు ఎప్పుడూ కూడా చెప్తూ ఉంటారు. దానికోసంగానే మన కోసం ఎన్నో బాబాగారు సందేశాలు పంపిస్తూ ఉంటారు. అలానే ఎన్నో వాక్కులని కానీ ఎన్నో మాటల్ని బాబాగారు మన కోసం ప్రతిరోజు కూడా అందిస్తూ ఉంటారనమాట. వీటిని ఎవరైతే అందుకొని అర్థం చేసుకొని బాబాగారు చెప్పినట్లుగా నడుచుకుంటారో వాళ్ళ జీవితం అనేది చాలా చక్కగా ఉంటుంది, చాలా సంతోషంగా ఆనందంగా అయితే ఉంటుందన్నమాట. బాబాగారి మాటలు నిర్లక్ష్యం చేయకుండా బాబాగారు చెప్పిన దారిలో నడవండి. తప్పకుండా బాబాగారు మీకు కూడా ఒక మంచి దారిని అయితే చూపిస్తారు. బాబాగారు మన కోసమే ఈ Sai అవతారం ఎత్తారు కాబట్టి ఏమాత్రం కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఈ జీవితానికి బాబాగారు మనకు తోడు ఉన్నారు అని నమ్మండి చాలు, ఇక ఏది కూడా అవసరం లేదన్నమాట. అదే ఇప్పుడు బాబాగారు కూడా మనకు చెప్ చెప్పబోతున్నారండి. తల్లి, ఒక్కసారి నీ బాబా చెప్పేది శ్రద్ధగా వినుబిడ్డా. నీ అత్యవసర విషయాల్లో ముఖ్యమైన మాట అనేది ఒకటి ఉందమ్మా, విను. ఇది నీ జీవితానికి సంబంధించిన ఒక ముఖ్యమైన మాట. ఒక్కటి చెప్పనా బిడ్డ, కేవలం గుర్తుపెట్టుకోమ్మా, నువ్వు మాట్లాడే మాట మాత్రమే మనిషికి సంస్కారాన్ని తెలియజేస్తుంది. మాట అనేది ఒక హక్కు తల్లి. హక్కు అనేది నీ వ్యక్తిత్వానికి రూపం. కొంతమంది ఆలోచించి మాట్లాడితే మరికొందరు మాట్లాడాక ఆలోచిస్తారు. తరువాత ఆ మాట సరిదిద్దుకునేందుకు ఎన్నో తిప్పలు పడతారు. కాబట్టి నువ్వు ముందుగానే జాగ్రత్త పడాలమ్మా. ఆలోచించి మాట్లాడితే నీ జీవితానికి ఎంతో మంచిగా ఉంటుంది. అలా కాకుండా మాట్లాడేశాక అయ్యో అలా అనేసాను బాబా, ఇలా అనేసాను బాబా, వాళ్ళు ఏమైనా బాధపడుంటారేమో, నా వల్ల ఒకరు కష్టపడతారేమో అని చెప్పి అనుకుంటూ కూర్చుంటే ఏ మాత్రము కూడా ఫలితం అనేది ఉండదు బిడ్డ. కాబట్టి మాట్లాడే ముందే కాస్త ఆలోచించి మాట్లాడు, నీ జీవితం కూడా బాగుంటుంది. గుర్తుపెట్టుకో, ఎప్పుడైనా సరే నువ్వు ఒకరిని ఒక మాట అనేసావు అంటే, పొరపాటున ఒక మాట అనేశాను బాబా, దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకుంటాను అని అంటే ఎలా తల్లి? అసలు నువ్వు అనేసిన మాట ఎలా వెనక్కి వస్తుంది చెప్పు? అసలు ఆలోచించు, నీకే అర్థమవుతుంది. గుర్తుపెట్టుకో, ఒక్కసారి విసిరిన బాణం, ఒక్కసారి విసిరిన మాట తిరిగి మళ్ళీ వెనక్కి రాదు అని నువ్వు మర్చిపోకు.
ఇతరుల్ని బాధ పెట్టే ఒక్క మాట అయినా సరే నీ పెదవులు దాటింది అంటే అది ఎన్నో అనర్థాలకు దారితీస్తుంది. మంచిగా ఉన్న బంధాన్ని అమాంతం దూరం చేసేస్తుంది. తుపాకీలో నుంచి వచ్చే గుండు కన్నా కూడా నీ నోటి వెంట నుంచి వచ్చే మాటకే ఎక్కువ శక్తి అనేది ఉంటుంది. దాని ద్వారా కలిగే గాయం ఎవ్వరు కూడా మాన్పలేరమ్మా. నిజమే కదా బిడ్డ, తుపాకీలో నుంచి వచ్చే గుండు కూడా దాని ద్వారా తగిలిన గాయాన్ని వైద్యులు నయం చేయగలరు. అదే నోటి నుంచి వచ్చిన మాట వల్ల కలిగిన గాయం ఎవరు మాత్రం నయం చేయగలరు చెప్పు? కాబట్టి అనవసరంగా ఎక్కడా ఎవరితోనూ కూడా మాట్లాడకు, వాదనను పెట్టుకోకు. నీ మాట అనేది ఇతరుల్ని అస్సలు నొప్పించకూడదమ్మా. వాళ్ళకి ఆపద అనేది రాకూడదు అని గుర్తుపెట్టుకో. నువ్వు మాట్లాడే మాటలు ఇతరులకు కేవలం ధైర్యంగా, సాయంగా మాత్రమే మారాలి. కానీ ఒకరికి బాధ పెట్టే విధంగా, వాళ్ళని శిక్షించే విధంగా, వాళ్ళ మనసు గాయపడేలా అస్సలు మాట్లాడకు. అందరూ నిన్ను మెచ్చుకోవాలి, అప్పుడే కదా నీకు కూడా గొప్ప స్థాయి అనేది వస్తుంది. అదే కదమ్మా నీకు మంచి పేరుని తెచ్చిపెడుతుంది. బంధువుల దగ్గర, నీ బంధం దగ్గర, నీ స్నేహితుల దగ్గర, చుట్టాల దగ్గర ఎలా మాట్లాడాలో ముందు నువ్వు తెలుసుకో. ఏదైనా కానీ బిడ్డ, ఇలా ఎవ్వరి దగ్గరైనా సరే నువ్వు మాట్లాడేటప్పుడు కాస్త అదుపులో ఉంచుకోవాలమ్మా. ఒక్కసారి నీ పెదవ దాటిన మాట వాళ్ళ మనసులోకి వెళ్ళింది అంటే ఇక దాన్ని వెనక్కి తేలేము కదా. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండు. నువ్వు ఏదైతే మాట్లాడాలనుకుంటున్నావో అది ఒక్కసారి ఆలోచించు. పోయేదేముంది, ఒకటికి పదిసార్లైనా ఆలోచించు బిడ్డ. అప్పుడు నీకు నువ్వు ఏం మాట్లాడాలో, ఏం చేయాలో, ఏం చేయకూడదో అన్నీ కూడా నీకు అర్థమవుతాయి. అదే నీకు మంచి పేరును కూడా తెస్తుందమ్మా. నీకు నలుగురిలో విలువ కూడా పెరుగుతుంది. ఎవరితో ఎవరి గురించి ఏది ఎందుకు ఎలా మాట్లాడుతున్నావో అన్న విషయం నువ్వు ముందు బాగా తెలుసుకో. తరువాత నువ్వు వాళ్ళతో ఎలా మాట్లాడాలో ఆలోచించు బిడ్డా. గుర్తుపెట్టుకోమ్మా, ఆలోచించకుండా ఎవ్వరితో కూడా నువ్వు మాట్లాడకు. అలా మాట్లాడడం ముమ్మాటికి నీ తప్పే అవుతుంది. ఎవరికైనా సరే ఏదైనా చేసేటప్పుడు కానీ మాట్లాడేటప్పుడు కానీ చాలా అంటే చాలా స్పష్టంగా ఉండాలి బిడ్డ. అలా కాకుండా ఏదో మాట్లాడేశాంలే, ఏదో చేసేసాంలే అన్నట్లు ఉంటే అది నువ్వు ఎంత చేసినా సరే అది వృధా ప్రయాసే అవుతుంది. కాబట్టి ఏం చేసినా చాలా నీట్గా, క్లారిటీగా, స్పష్టంగా ఉండేలా చూసుకో. అప్పుడే దానికి ఒక అర్థం, పరమార్థం ఉంటుంది. అక్కడ నువ్వు చేసే చిన్న పనైనా సరే జీవితాన్ని చాలా చక్కగా సరిదిద్దుతుంది. అలానే నువ్వు సంతోషంగా ఉండడానికి ఒక మంచి మార్గం కూడా అవుతుంది. కాబట్టి బిడ్డ, నువ్వు ఈరోజు నా మాటలు నమ్మి నన్ను తాకావు కదా, అందుకే నీ జీవితానికి సరిపడ సంపద ఇదే తల్లి. నీ జీవితాంతం నువ్వు మాట్లాడే ప్రతి మాట కూడా చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. ఇది నీ జీవితానికి ఎంతో ముఖ్యమైన విషయం. వదులుకున్నావా నీ జీవితమే చిక్కుల్లో పడిపోతుంది. కాబట్టి ఏ మాత్రం కూడా అజాగ్రత్త అజాగ్రత్తగా ఉండకు, ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం చేయకు. నీ బాబా చెప్పినట్లుగా, నీ Sai చెప్పినట్లు ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు ఆచితూచి జాగ్రత్తగా మాట్లాడు బిడ్డా. నీకోసమే కదా, నీ జీవితం బాగుండడం కోసమే కదా నేను కూడా తాపత్రయపడుతున్నాను. కాబట్టి ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకుండా, వెనకడుగు వేయకుండా నీ బాబా చెప్పినట్టు ధైర్యంగా ముందుకు వెళ్ళు. అన్నిటినీ నేను చక్కబెడతాను, అర్థమైంది కదా, ధైర్యంగా ఉండు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూసారు కదండి, ఈరోజు బాబాగారు మనందరికీ చెప్పాలనుకున్నది ఒకటే అన్నమాట. బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారంటే, మనం మాట్లాడే మాట, ఇతరులతో ఏ మాట మాట్లాడినా సరే అది చాలా అంటే చాలా సార్లు ఆలోచించి మాట్లాడాలన్నమాట. ఆలోచించకుండా మనం ఒక మాట అనేయడం వల్ల వాళ్ళ మనసు అనేది ఎంత గాయపడుతుందో మీరే ఒకసారి ఆలోచించండి. అసలు ఆ పరిస్థితిలో ఉంటే మనల్ని ఎవరైనా ఒక మాట అనేస్తే మనం తట్టుకోగలమా? అసలు మన మనసు ఎలా ఉంటుందో ఆలోచిస్తేనే ఆ నొప్పి అనేది మీకు అర్థమవుతుంది. అలా కాకుండా వాళ్ళను కదా అన్నారు నాకేమిలే అనుకుంటే మాత్రం అది ముమ్మాటికి తప్పే అన్నమాట. అలా ఎప్పుడు అనుకోకండి. ఎవరైనా సరే మనిషే కదండి, ఎవరిదైనా మనసే కదా. అంత తక్కువగా చేసి ఎలా చూస్తారు చెప్పండి? వాళ్ళ ఇతరుల్ని మీరు ఒక మాట అనే ముందు అదే మాట మనల్ని ఇతరులు అంటే ఎలా ఉంటుందో ఆలోచిస్తే అప్పుడు అర్థమవుతుంది అసలు ఆ బాధ ఏంటి, ఆ మాటకి ఉన్న ఆ పవర్ అనేది ఎలా ఉంటుంది అనేది ఆ క్షణం మనకు అర్థమవుతుంది అన్నమాట. కాబట్టి ఎవరిని ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకండి, ఒకరిని తక్కువ చేసి చూడకండి. ఈరోజు మనం ఒక చిన్న రాయిని విసిరి దూరంగా విసిరి పడేయచ్చు, కానీ ఏదో ఒక రోజు ఆ రాయికే మనం మొక్కే రోజులు కూడా వస్తాయన్నమాట. కాబట్టి ఎవరికైనా సరే ఏదో ఒక రోజు అనేది ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి ఒకరిని ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చేయకండి. వాళ్ళదైన రోజున వాళ్ళు కూడా ఎగిసి పడగలరు. కాబట్టి మీదైన రోజున మనం కొంచెం బాబాగారు చెప్పినట్లుగా అణిగి మణిగి బాబాగారి దారిలో నడుచుకుంటే మన జీవితం కూడా చాలా సంతోషంగా అద్భుతంగా ఉంటుందన్నమాట. సో ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈరోజు బాబాగారు మనందరికీ చెప్పాలనుకుంది ఒక్కటే కదండి, అర్థమైంది కదా. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.